Got it, baby.
సద్గురు జంగమహేశ్వరమూర్తిదేవతా ఓం సద్యోమాం భవోద్భవాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే దేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదాశివో.
महाराज बोलो. हेलो, सालूरा सालूरा.
సిద్ధేశ్వర మహాస్వామిని నమో జంగమాహేశ్వర దేవతాభ్యో నమో నమః.
हाँ,
పాదార్చనం సమర్పయామి, భస్మం పరికల్పయామి, హరిద్రా కుంకుమ చూర్ణాన్ని సమర్పయామి.
अच्छा है, राइट चले,
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ठीक है ठीक है. गड़बड़ नहीं करते, गड़बड़ नहीं करते, तुम आओ, टेंशन से ना ना आओ, शांत आओ,
వృషాకరబేలపత్రైశ్చ యచ్ఛేద్రై కోమలేషు वै తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణమావా అపా పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
नहीं करते नहीं करते.
పుష్పాన్ని సమర్పయామి, అక్షరాన్ని సమర్పయామి. ధూపాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర నమ సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమ శంగాయ శ పశుపతి రుద్రాయ భీమాయ చ అగ్రే వధాయ దూరే వధాయ చ నమో హరదేవ. సంత శిరోమణి మన్మస్వామి మహారాజ్ కీ జై. జగద్గురు పంచాచార్య మహారాజ్ కీ జై.
Got it, baby. Got it, baby.
Bharati Shivaraja Manmaswamy Maharaja సార వేదాంతాచే సార ముఖ్య పేరిల బీజ భారతి శివరాజా సమాధి మాతారే సర్వవ్యాఘ్రాంచే నిరవేర శాప దేవ నిరవేర శాప దేవ సమదాశన భారతి శివరాజా శివ భక్తి ప్రధానే విశ్వ శివ మాయ కేలే గ్రంథ పరమరాజ గ్రంథ పరమరాజ प्रगट केले आरती शिवराजा.
వాడి బయట.
मणि मन्मस्वामी महाराज की जय. डॉक्टर सद्गुरु शिवलिंग शिवाचार्य महाराज.
విశ్వవస్తు నామ సంవత్సరం శరత్ ఋతువు శుక్లపక్షము విధియ రోజున పురాణే మఠము అంటే జంగంవాడి మఠము బోధన్ నుండి ఈ కపిల్దారు పా పాదయాత్ర ప్రారంభమై సాలూరలో శ్రీ భాగ్య రాజేశ్వర్ గారి ఇంటి వద్ద అల్పాహారము జరుగును. అయితే ఇది ప్రతి సంవత్సరం లాగానే పదిహేనవ రోజు నుండి పదిహేనవ రోజులు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. దాదాపుగా మూడు వందల అరవై ఐదు కిలోమీటర్లు బీడ్ జిల్లాలోని మాంజర్సుమ అనే గ్రామంలో పుణ్యక్షేత్రమైన కొల్ కొలువైనటువంటి శ్రీ మన్మత్ కపిల ధార అనే జలపాతము అక్కడ వెలిసి ఈ పద్నాలుగవ శ శతాబ్దంలో అనగా పదిహేను వందల అరవై ఆరు అరవై ఏడవ సంవత్సరంలో అంటే దాదాపుగా నాలుగు వందల యాభై తొమ్మిది సంవత్సరాల క్రితము బీడ్ జిల్లాలోని నెక్నూరు అనే గ్రామంలో మన్మస్వామి అనే బాలుడు ఇరవై ఆరు సంవత్సరంలోనే అతి పిన్న వయసులోనే మరియు పెళ్లి చేసుకోకుండా తన ఇంట్లో ఇంత బాధ పెట్టినా కూడా ఆయన పారిపోయి ఈ క మాంజరసుమలోని కపిలధార అనే పుణ్యక్షేత్రంలో అక్కడ తపస్సు చేసి అక్కడనే జీవ సమాధి కావడం జరిగింది. ఇది దాదాపుగా ఒక డెబ్బై ఐదు సంవత్సరాల క్రితము అహ్మద్పూరు నుండి డాక్టర్ శివలింగ శివాచార్య మహారాజ్ గారు ఈ పాదయాత్రను మొట్టమొదటిసారిగా వారు ప్రారంభించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మన బోధన్ వీరశైవ మరియు జంగమ సభ్యులు కలిసి గత పదిహేను సంవత్సరాల నుండి ఇక్కడ నుంచి పాదయాత్ర తీయడం జరుగుతుంది. ఈ మార్గ మధ్యంలో ఇక్కడ భాగ్యరాజేశ్వరు అనే వ్యక్తి ఈ పదిహేను సంవత్సరాల నుండి అల్పాహారము పెట్టడం జరుగుతుంది. కావున ఈ పాదయాత్రలో వెళ్ళే భక్తులకు మరియు భాగ్యరాజేశ్వర్ గారి కుటుంబాలకు ఈ దేవుడు ఎల్లవేళలా సుఖశాంతులుగా ఉండాలని కోరుచు మనోస్వామి మహారాజ్కి.